నమస్కారం అండి. ఇక్కడికి వచ్చిన మీడియా అందరికీ చాలా చాలా thanks. ఇది నా ఫస్ట్ స్పీచ్, సో ఒకటి రెండు తప్పులున్నా పట్టించుకోకండి. అండ్ పిలవగానే వచ్చినందుకు Prasanth Varma గారికి చాలా చాలా thanks అండి. కలిసి క్రికెట్ ఆడుతూ ఉంటాం. స్టేడియం బయటికి బాల్ కొట్టింటే జనవరిలో కూడా పెద్ద బాల్ కొట్టారు బయటికి. ఇకపోతే Mr. Idiot లాస్ట్ ఇయర్ మొదలెట్టాం జూలైలో. చేసుకుంటూ చేసుకుంటూ అలా వస్తున్నాం, చూస్తున్నాం, సాటిస్ఫై అవ్వకపోతే మళ్ళీ రీషూట్ చేసాం. ఫైనల్గా సాటిస్ఫై అయ్యాం, బాగుంది అనిపించింది. సో ట్రైలర్ లాంచ్ చేసాం. ఎలా అనిపించింది ట్రైలరు? సో గౌరీ గారికి thank you చెప్పాలి, ప్రొడ్యూసర్ గారికి, అండ్ వాళ్ళు అనుకున్నది అనుకున్నట్టుగా కనప చూపించినందుకు రామరెడ్డి గారికి thank you. Visuals అదిరిపోయినాయి. And అక్కడక్కడ చిన్న చిన్న తప్పులు ఉంటే దాన్ని మ్యూజిక్తో కవర్ చేసిన మా అనూప్ గారికి చాలా చాలా thanks. Thank you so much అండి. ఇంకా వస్తుంది ఇంకా నెక్స్ట్ మంత్. అండ్ మా హీరోయిన్ మర్చిపోయా, బాగా సపోర్ట్ చేసినందుకు కలిసి చేసాం. తన గురించి నెక్స్ట్ చెప్తాను. నవంబర్లో వస్తున్నాం అండి సినిమా. అండ్ ముఖ్యంగా ఇంకా ఇంపార్టెంట్లీ మర్చిపోయా, మెయిన్ పర్సన్ మా పేరెంట్స్కి thanks చెప్పుకోవాలి. అండ్ నా మా పెద్ద అంటే మీకు అర్థం అవడానికి మా పెద్దనాన్న నా ఆయన నాకు బిగ్ బ్రదర్ లాగా, నా బెస్ట్ ఫ్రెండ్, నాకు ప్రతి దాంట్లో సపోర్ట్ చేస్తూ నన్ను గ్రౌండెడ్గా ఉంచేది ఆయనే. సో ఉంచుతా ఉంచుతూ ఎప్పటికీ ఉంచుతున్నారని ఆయనకు thanks చెప్ప అంటే ఫార్మల్గా ఆయనకి ఎప్పుడు thanks చెప్పలేదు. సో ముందు ముందు అలవాటు చేసుకోవాలి. Thank you, thank you all. మా సినిమాని మీరే సపోర్ట్ చేయాలి, మా మీడియాని మీరే సపోర్ట్ చేయాలి. Thank you.
Thank you అండి. అండ్ మా సిమ్రన్ గారు మాట్లాడేస్తారు, ప్లీజ్.